దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా, మీడియా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నా, ఇది రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కాదు. స్థానికంగా ఉన్నటువంటి మన ప్రాంతం, మన ప్రాంత భవిష్యత్తు, మన ప్రాంతంకు ఉన్నటువంటి గుర్తింపు ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇది రాజకీయాల కోసం మాట్లాడుతున్నటువంటి మాట కాదు. మీరు కూడా దీని మీద పెద్ద ఎత్తున ప్రజల తాలూకు స్పందన తీసుకోవాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాలి. వారు చేసినటువంటి చేతకాని చర్యల వల్ల ఈరోజు మన ప్రాంతం నష్టపోతాం. ఈరోజు ఉదాహరణకి ఉత్తరాంధ్రలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, మూలపేటలో పోర్టు నిర్మాణం జరుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ వచ్చినా, లేకపోతే పాడేరులో మెడికల్ కాలేజ్ వచ్చినా, విజయనగరంలో మెడికల్ కాలేజీలో ఈరోజు సీట్లు ఈరోజు విద్యార్థులు దొరుకుతా ఉన్నా, లేదా ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టినా ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఇంత పెద్ద ఎత్తున మేలు చేస్తుంది YSR Congress Party ప్రభుత్వం. విశాఖపట్నం నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి 4 లేన్ల రహదారి నిర్మించి 6,500 కోట్ల రూపాయలు పెట్టి చేయాలని చెప్పి ఈరోజు ముందడుగు వేసాం. గడ్కరీ గారిని తీసుకుని వచ్చి శాంక్షన్ చేయించాం. అది ఏమైపోయిందో, ఏం జరుగుతుందో అతిగతి లేదు. బడ్జెట్ లో మాత్రం 6,000 కోట్ల రూపాయలు అమరావతి పెడతారు. విశాఖపట్నానికి ఏమో మాటల్లోనేమో ఆర్థిక రాజధాని, ఈ ప్రాంతం అభివృద్ధి అని చెప్పి మాటల్లో చెప్తారు. అందుకని మీరు చూపిస్తున్నటువంటి వివక్ష పట్ల, ఉత్తరాంధ్ర ప్రాంతం పట్ల ఈ ప్రభుత్వం చూపిస్తున్నటువంటి వివక్ష పట్ల వచ్చినటువంటి తీర్పే నిన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనన్నా అచ్చెన్నాయుడు గారు ఎవరికో పుట్టిన బిడ్డకు కూడా మీ పేరు పెట్టుకోవాలనేటువంటి ప్రయత్నం మానుకోండి. అనేక సందర్భాల్లో చెప్పాం, మీకు సంబంధం లేనటువంటి క్యాండిడేట్, మీరు మద్దతు పలకనటువంటి క్యాండిడేట్, ఆయన ఇండిపెండెంట్ గా వారి సరుకు ఆర్గనైజేషన్ తరఫున పోటీ చేసుకున్నాడు. మీ మీద వ్యతిరేకత వారికి ఓట్లు వేశారు. అయినా సరే మా క్యాండిడేట్ మా క్యాండిడేట్ అని మీరు ఊరేగుతారంటే వాళ్ళు ఒప్పుకోవాలి కదా. ఎక్కడ చెప్పినటువంటి సందర్భం లేదు, ఏమీ లేదు. ఏదన్నా నిన్న ఇచ్చినటువంటి ఫలితం ఈ ప్రభుత్వం మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్నటువంటి వ్యతిరేకతకి నిదర్శనం అనేటువంటి విషయాన్ని, దాంతోపాటు ఆ విభాగానికి మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి కొడుకు తాలూకు చేతకానితనం, ఇవన్నిటికీ ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ YSR Congress Party ప్రజల పక్షాన ఇప్పటికన్నా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, ఐపీఎస్ అధికారుల్ని, ఇందాక మా సోదరులు కూడా మాట్లాడారు, సోదరు సోదరి మళ్ళీ ఇద్దరు కూడా మాట్లాడారు. ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారుల్ని, ఐఏఎస్ అధికారుల్ని సస్పెండ్ చేసి మీరేదో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు మేము కొనసాగిస్తామంటే ఆ రకంగానే భవిష్యత్తు కూడా ఉంటుంది. ఏదేమైనప్పటికీ ప్రజల తాలూకా తీర్పు ప్రజాస్వామ్యంలో అంతిమం, దాని ప్రకారం అందరి తాలూకా నడవడిక ఉండాలనేటువంటి మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.